నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. So guys, present వచ్చేసి అనంతపూర్లోని శివ్ ఫ్యాబ్రిక్ లో అయితే ఉన్నానండి. అండ్ ఈ షాప్ వచ్చేటప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారు మనకి అనంతపూర్ సప్తగిరి సర్కిల్ లో అయితే. సో వీళ్ళ దగ్గర అన్ని మ్యాచింగ్స్ దొరికిపోతాయి, గుడ్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. సో అంతేకాకుండా వీళ్ళు ఇప్పుడు ఉగాది రంజాన్కి అయితే ఒక మంచి ఆఫర్ తో మన ముందుకైతే వచ్చేసారు. సో థర్టీ పర్సెంట్ ఆఫర్ అండి. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలు పైన ముప్పై శాతం డిస్కౌంట్ అయితే ఉంటుంది. హ్యూజ్ ఆఫర్ అనమాట. ఫ్యాబ్రిక్ లో లైక్ అంటే మనం రెడీమేడ్స్ ఇలా కాకుండా ఫ్యాబ్రిక్ స్టోర్ లో ఈ పర్సెంటేజ్ అయితే ఎవ్వరు ఇవ్వరు. సో వీళ్ళు కొత్తగా పెట్టడం పెట్టడం జరిగింది షాపు. That కూడా ఈ అకేషన్ మనం ఉగాది రంజాన్ ఏదైతే ఉందో అందరి కస్టమర్ కూడా ఉపయోగించుకుంటారన్న ఉద్దేశంతో అలా పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా మనకైతే ఒక మంచి అవకాశమైనా చెప్పొచ్చు, ఓకేనా. అండ్ ప్రజెంట్ వచ్చేటప్పటికి శివ్లో ఉన్నాను చెప్పాను కదా, అడ్రస్ చూద్దామండి. శివ్ ఫ్యాబ్రిక్స్ వచ్చేటప్పటికి సప్తగిరిలో అయితే ఉంటుంది, బొమ్మన పక్కన అండి. మనం సప్తగిరి సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు బొమ్మన బ్రదర్స్ స్టోర్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే అన్నట్లు. ఇంకా ఆపోజిట్ మెహఫిల్ అని చెప్పొచ్చు. ఎల్ఎస్ టవర్స్ లో వీళ్ళ షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర, సింగిల్ మీటర్ కూడా పంపిస్తారు, షిప్పింగ్ చార్జెస్ మేమే ఉంటాయి అన్నట్లు. ఇంకా అయితే థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందన్నమాట. ఇది ఏంటి, ఎంతవరకు ఉపయోగపడుతుంది ఏంటి అని చెప్ అని మాట్లాడుకుంటే ప్రతి కస్టమర్ కూడా ఇప్పుడు రంజాన్ కి మదర్ అండ్ డాటర్ కాంబోస్ కావచ్చు, ఇంట్లో అన్ని లైక్ ఎలా చెప్పంటే మొత్తం ఫ్యామిలీ అంతా ఒక కాంబో స్టిచ్చింగ్ చేయించుకుంటుంటారు, హెవీ బడ్జెట్ పెట్టి తీసుకుంటుంటారు కదా. వాళ్ళకైతే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ తగ్గింది అనుకోండి, అబ్బా ఎంత అమౌంట్ అయితే సేవ్ అవుతుంది. ఆ థర్టీ పర్సెంట్ మన స్టిచ్చింగ్ ఛార్జెస్ కి ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే డిజైనర్ స్టూడియో మెయింటైన్ చేస్తున్నారో, చిన్న చిన్న టైలర్ షాప్ మెయింటైన్ చేసే వాళ్ళందరికీ కూడా ఒక్కసారిగా మనం తెచ్చిపెట్టేసుకుని ఫ్యూచర్ లో మనము రొటేషన్ చేసుకోవచ్చు అనమాట. ఆ క్లాత్ అంతా కూడా ఈ విధంగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి, ఎవరు మిస్ అవ్వద్దండి. ఇవాళ నుంచి అయితే ఉంటుంది, ఈ మంత్ ఎండ్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అంటే మార్చ్ ఎండ్ వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు అండి. సో స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేసాను, ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఓకేనా. అడ్రస్ కూడా క్లారిటీగా మీకు సప్తగిరి నుంచి ఎలా రావాలో చూపించాను కాబట్టి మీకు ఏ డౌట్ ఉండదు. ఇంకా డైరెక్ట్ గా షాప్కి వెళ్ళి షాప్ చేసుకోండి. అండ్ వీళ్ళ దగ్గర దొరికేవన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్యాన్సీ, అలాగే పట్టు అండ్ కాటన్, అన్ని సిఫాన్, అన్ని ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. వీటితో పాటు యాక్సెసరీస్ ఏవైతే మనకు బ్లౌజ్ పీసెస్ కావచ్చు, లేకపోతే పాల్స్ కావచ్చు, శారీకి సంబంధించిన కుచ్చులు కావచ్చు, ఇవన్నీ మొత్తం హిప్ బెల్ట్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా లాస్ట్ టైం కూడా ఒక మన బుల్ వీడియో పెట్టాం కదా, అది ఎవరైనా చూడలేదంటే చూడండి ఒకసారి. ఫుల్ స్టాక్ తో మేము ముందుకైతే వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోతాం. Let's get into video.
Hi,
Shiv fabric కొత్తగా అనంతపూర్లో స్టార్ట్ అయిపోయిందండి. వీళ్ళకి చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి కదా, ట్వంటీ బ్రాంచెస్ అయితే ఉన్నాయి.
మా దగ్గర ట్వంటీ బ్రాంచెస్
అనంతపూర్కి first time వచ్చారు.
all Karnataka, Telangana, Andhra, Karnataka all branches ఉన్నాయి.
ఓకే, ఎన్ని ఇయర్స్ అయింది షాప్ అంటే ఈ మొత్తం ఈ బ్రాంచెస్ స్టార్ట్ అయ్యి?
అన్ని అయిపోయినాయి, టెన్ ఇయర్స్ అయింది.
టెన్ ఇయర్స్ లో ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేశారు.
ట్వంటీ బ్రాంచెస్ ఉన్నాయి మాకు.
ఓకే, సూపర్. సరే, ఉగాదికి రంజాన్కి ఆఫర్ పెట్టారని విన్నాను, ఏం ఆఫర్ బ్రదర్?
ఆల్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఏది తీసుకుంటే థర్టీ పర్సెంట్ టూ థౌజండ్ పైన డిస్కౌంట్.
ఫ్యాన్సీ ఒకటే, only fancy fabrics,
Fancy only, netted fabric, printed design అట్లా తీసుకుంటే టూ థౌజండ్ పైన బిల్ చేస్తే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
కాటన్ లేదు.
కాటన్ ఏది ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయో ఉన్న వరకు అంతే.
సో రంజాన్ స్పెషల్ అయితే ఇదంతా కూడా. రంజాన్కి ఫ్యాన్సీ ఐటమ్ ఏది తీసుకున్నా కూడా రెండు వేల రూపాయల పైన బిల్ చేస్తే thirty percentage offer అయితే ఉంటుంది.
Thirty percent discount వన్ మంత్ ఉంటాయి అంతే only.
ఇన్స్టెంట్ వన్ మంత్ ఉంటుంది ఆఫర్. మన లాంగ్వేజ్ డిఫరెంట్ ఉంటుంది, <laughs> బాగుంటుంది, చూసేసేయండి. సరేనా, కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. అంటే ఇప్పుడు మనం చూపించబోయేవన్నీ ఆల్మోస్ట్ అన్ని ఫ్యాబ్రిక్స్ చూపిస్తాము, కానీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన మాత్రం మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకేనా, కలెక్షన్ స్టార్ట్ అయిపోదాము. ప్రజెంట్ ఉన్న కలెక్షన్ ఉగాదికి రంజాన్కి చాలా యూజ్ అయ్యే కలెక్షన్ అన్ని కూడా చూసేస్తామండి ఈ వీడియోలో.
Okay, full new stock, all new stock.
new stock అంతా కూడా. Shop కొత్తది కాబట్టి అంతా కొత్త షాప్, కొత్త స్టాకే ఉంటుంది.
అదే అన్ని fancy varieties, fancy colours, all new colours.
ఓకే, అన్ని తీసుకొచ్చేస్తారా?
Okay,
సరే, వన్ బై వన్ చూసేద్దామండి. అయితే ఆన్లైన్ ఉంటుందా బ్రదర్ మన దగ్గర?
ఆన్లైన్ ఉంటాయి,
ఆన్లైన్ ఉంది. సరే, అయితే చూసారు కదా, ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ ఉన్నాయి.
ఆన్లైన్ ఆఫ్లైన్.
సో వచ్చి షాప్ చేసేసుకోండి. ఇకపోతే కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం. సో చూడండి, ఆ బ్రదర్ కి ఫస్ట్ టైం అంట వీడియో <laughs> బెనారస్ లో.
ఇది బనారస్ బనారస్ పట్టు ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్, ఇది లెహంగా క్లాత్,
అంటే ఇప్పుడు ఏంది మన లెహంగా మొత్తం అంతా సెట్ సెట్ దొరుకుతుంది మన దగ్గర.
మొత్తం సెట్ సెట్. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్స్ దొరుకుతాయి. Fifty colours available ఉన్నాయి.
okay, ఫిఫ్టీ కలర్స్
ఇది లెహంగా ప్లస్ బాటమ్, ఇది బ్లౌజ్ ప్లస్ ఓనీస్ ఇది ఉన్నాయి.
బాటమ్ ఇది.
అందులో కూడా వెరైటీస్ కావాలంటే వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఓకే, అంటే మనము సెట్ చేసుకునే పని లేకుండా వీళ్ళు ఆల్రెడీ సెట్ చేసి పెట్టేశారండి. ఒకవేళ మీకు డిఫరెంట్ సపరేట్ సపరేట్ గా కావాలి అంటే కూడా తీసుకోవచ్చు.
All
ఈ విధంగా ప్రజెంట్ ట్రెడిషనల్ వేలో సెట్స్ అయితే వచ్చేసారు చూడండి బెనారసీలో. అండ్ దుప్పటా కూడా చూడండి,
ప్లస్ ఓనీ georgette full cut work borders, all over designs.
cut work border వచ్చేస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది ఇలా. ఈ ప్రైజెస్ ఎలా ఉంటాయి బ్రదర్ వీటిలో?
Plus three fifty rupees per meter ఉంది. టూ థౌజండ్ పైన బిల్ వేస్తే thirty percent discount.
Three fifty meters per meter. Okay, ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా మన మీటర్లకి కౌంట్.
Colours కూడా ఉన్నాయి, చాలా కలర్స్. అన్ని మీటర్లు అక్కాయి.
ఓకే, ఓ దుప్పటా ఒకటైతే ఎంత పడుతుంది?
ఓణి ఓన్లీ రెడీ ఓణి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి dupattas.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి. ఓకే, ఫైవ్ హండ్రెడ్ Rupees నుంచి థౌసండ్ వరకు అయితే ఉన్నాయి. ఓకే, సో వీటిలో మీకు ఫిఫ్టీ కలర్స్ అయితే ఉన్నాయి. అది కలర్స్ కూడా ఒకసారి చూపించేస్తా చూడండి ఒకసారి. సో గైస్, కలర్స్ అయితే ఈ విధంగా శాంపుల్ అయితే పెట్టాం చూడండి. సో ఇందాక చూపించిన వాటిలో బెనారస్ వాటిలోనే ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని కూడా చూడండి ఒకసారి ఇలా అయితే ఉన్నాయి. ఫిఫ్టీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్రతి దాంట్లో కూడా డిజైన్ చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. Three fifty rupees per meter అయితే ఉంటుంది. టూ థౌసండ్ రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి థర్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుంది. ఇవి మొత్తం అనమాట ఫిఫ్టీ కలర్స్ ఇందాక చూసిన ఐటమ్లోనే ఇవన్నీ కూడా Fifty colours fifty designs.
Fifty colours, fifty designs.
అబ్బా, ఓకే చూడండి ఇలా అయితే ఉంటాయి. మనకి ఎంత కావాలంటే మన పిల్లలకు కావచ్చు, లేక mother and daughter combo select చేసుకోవాలనుకున్నా కూడా మనం చక్కగా ఈ విధంగా పిక్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ప్రజెంట్ బాగా trending లో ఉంది నారాయణపేట, ప్యూర్ నారాయణపేటనా?
ఇది Narayanpet pure cotton, pure Narayanpet pure cotton.
Pure cotton వస్తుంది.
ఇది లెహంగాకే, లాంగ్ ఫ్రాక్ కే, బ్లౌజ్ కే, ప్లస్ లెహంగా ఓణి ఫుల్ సెట్ ఉన్నాయి.
మీటర్ వచ్చి ఇది two fifty rupees per meter.
Metre two fifty.
Yes.
Colours ఎన్ని ఉన్నాయి దీంట్లో?
Colours red, maroon, green two.
two ఉన్నాయి ప్రజెంట్.
Plus
రెండు కూడా ట్రెండింగ్ కలర్స్ అయితే ఉన్నాయి అన్ని కూడా.
plus sari కావాలంటే సారీ ఉంది nine hundred rupees.
Full sari కావాలంటే కూడా మనకు ఎన్ని మీటర్స్ వస్తుంది శారీ ఇది brother?
Six thirty with blouse ఉన్నాయి.
Six thirty cutting అయితే వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ కే, డ్రెస్ కే, సారీకే యూజ్ చేసుకోవచ్చు.
Okay, two fifty rupees metre అని నారాయణపేట. టూ కలర్స్ అయితే అవైలబిలిటీ చూడండి. అయితే ఇవి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి అనమాట ఈ కలర్స్ అన్ని కూడా. సో అందుకే పెట్టేసినట్లున్నారు వీళ్ళైతే. అండ్ నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయండి అన్ని కూడా.
Kalamkari models, Kalamkari models, lehenga lehenga long frock plus with work.
ఒక నిమిషం, ఇదంతా ఏంటి పెయింటా? ఇదేంది?
Paint కాదు, paint with work,
Paint with work, pen Kalamkari ఇదంతా కూడా.
pen Kalamkari.
Pen కలంకారీలో చూడండి, sari కూడా సూపర్ ఉంటుంది బ్రదర్ ఇది.
Long frock lehenga K, blouse K, all సారీ కే.
ఎంత మీటర్ ఇది?
మీటర్ మీటర్ కాదు, అది ఫుల్ సెట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్. ఇది ఫుల్ సెట్.
ఆహా, లెహెంగా సెట్.
ఇది లెహంగా, ఇది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ప్లస్ ఇది ఓణి లెహంగా, ఇది బ్లౌజ్ ప్లస్ ఇది ఓణి. ఫుల్ సెట్ వచ్చేసి three thousand rupees full set.
Three thousand rupees.
Four four meters lehenga వస్తాయి, one meter blouse, two and half meter ఓణి.
చూడండి మొత్తం సెట్ అనమాట ఇది. సో మనకు సెల్ఫ్ లో వచ్చేసింది. దుప్పటా వచ్చేటప్పుడు కొద్దిగా డిఫరెంట్ గా వచ్చేసింది. మొత్తం హెవీ వర్క్ అనమాట పెన్ కలంకారీ పైన. త్రీ థౌసండ్ రూపీస్. దీంట్లో డిస్కౌంట్ ఉందా బ్రదర్?
డిస్కౌంట్ ఉంది థర్టీ పర్సెంట్.
ఓకే, అట్లయితే మనకి ఇంకా థర్టీ పర్సెంట్ తగ్గుతుంది.
ఏది తీసుకుంటే thirty percent discount two thousand bill పైన. ప్లస్ ఇందులో ఇది అన్ని కలర్స్.
ఓకే, అంటే ఇప్పుడు మనకి త్రీ థౌసండ్ అనుకోండి, దీంట్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకు.
ఎస్,
ఓకే, సో ఇవన్నీ కూడా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. సో ఫ్యాబ్రిక్ స్టోర్ లో ఉన్న అడ్వాంటేజ్ ఇదన్నమాట, డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఇది ఆల్ కలర్స్ ప్లస్ అన్నిటికీ బ్లౌజ్ విత్ చున్నీ,
అండ్ ముఖ్యంగా వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఫ్యాబ్రిక్ పైన కాబట్టి బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొస్తారు అన్నట్లుగా. ఇక్కడ చూస్తే కలర్స్ అండ్ దుప్పటాస్ ఇవన్నీ కూడా ఒక్కసారి అలాగా చేసుకోండి. Three thousand rupees thirty percent discount అయితే ఉంటుంది అగైన్ మళ్ళీ కూడా. సో మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, మీకు ఆన్లైన్ కావాలన్నా తెప్పించేసుకోవచ్చు. ఆన్లైన్ లో కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తారు, షిప్పింగ్ చార్జెస్ మీవే ఉంటాయండి. ఓకే, ఇవైతే కలర్స్ అండి.
Silk material.
So next fabric Kalamkari, ఈ విధంగా విత్ హెవీ బార్డర్ అయితే వస్తుంది.
ఇది అన్ని కలర్స్.
ఏ మెటీరియల్ బ్రదర్ ఇది?
ఇది సిల్క్ మెటీరియల్.
స్లిప్ మెటీరియల్ ఉంది, చాలా నైస్ గా ఉంది ఇది. ఓకే, సో ఎంత లెహంగాస్ ఫ్యాబ్రిక్ అంతా కూడా.
ఇది all colours, ten colours ఉన్నాయి.
okay,
ఇది అన్ని చూడండి.
టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి చూడండి.
ఇది ఆల్ కలర్స్.
బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. మనకి ఎక్కడ రీల్స్ లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో ఎక్కడ చూసినా కూడా ఇలాంటి కలంకారీ ప్రింట్స్ అయితే చాలా చూస్తుంటాము. మనం శారీలో అయినా తీసుకోవచ్చు, లేకపోతే లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేయించుకోవచ్చు అన్నట్లు. ఇంకా అయితే ఇంకొకటి డిజైనర్స్ కానీ లేకపోతే టైలర్స్ కానీ ఒక మంచి ఛాన్స్ అనమాట. లైక్ ఏంటంటే ఒక బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. ఎందుకంటే టైం వేస్ట్ ఉండదు. వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ తో పాటు లైనింగ్, లైక్ లైనింగ్ కావచ్చు, పాల్ కావచ్చు, అండ్ మీకు బ్లౌజ్ కావాల్సిన కుచ్చులు అండ్ యాక్సెస్ అన్ని కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా సో ఎవరైతే డిజైనర్స్ టైలర్స్ చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, ఓకేనా. అండ్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి మీరు ఇప్పుడు స్టాక్ తీసి పెట్టేసుకోండి, మీకు చాలా వరకు యూజ్ అవుతుంది, లైక్ అమౌంట్ అయితే సేవ్ అవుతుంది, ఓకేనా.
ఈ సైడ్ में देखो, नहीं से देखो, లాओ.
నెక్స్ట్ ఇవి ఎంత బ్రదర్ మీటరు?
మీటర్ వచ్చేసి two fifty rupees.
Two fifty rupees metre అయితే.
ఫ్యాబ్రిక్
నెక్స్ట్ ఐటమ్ అండి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో చూడండి, బా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. నిజంగానే చెప్పాను కదా, ఇది కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ స్టోర్ కాబట్టి కొన్ని షాప్స్ మెయింటైన్ చేస్తుంది, పర్టికులర్ గా వీటిపైన కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు అన్నట్లు. ఇంకా మంచి ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొచ్చారు. ఇలా చూడండి, చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అన్నట్లు. ఇంకా సో మీరైతే ఓన్ గా మీకు ఏదైనా అంటే అలా ఏం టాలెంట్ లేకోకుండా కాకుండా మీకు ఏదైనా మంచి టాలెంట్ ఉందనుకోండి స్టిచ్చింగ్ లో, అలాగా ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి మీకు నచ్చిన ప్యాటర్న్స్ మీరు కుట్టేసుకోవచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా. సో ఇప్పుడు చూస్తే ఇక్కడ ఆర్గాంజాలో ఇట్లా కలర్ ఆప్షన్ ఒకసారి చూడండి. ఒకసారి థర్టీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూసారు కదా. ఈ లైన్ అంతా కూడా సేమ్ అంతా ఇందులో అనమాట మనం చూసిన దాంట్లో.
లైన్
ఎంత మీటర్వి?
మీటర్ వచ్చేసి three fifty rupees plus thirty percent discount two thousand పైన
Three fifty rupees metre అయితే మీటర్. ప్రతిదీ కూడా ఏంటంటే మనం ఆఫర్ లైక్ డిస్కౌంట్ లేకుండా చెప్తున్నాము. మీకు బిల్ చేస్తే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట, two thousand rupees bill చేస్తే.
bill పైన thirty percent.
So guys next item మీకు అందరికి కూడా చాలా ఇష్టమైనది శారీస్ అనమాట. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో ఈ విధంగా బిట్స్ అయితే ఉన్నాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ అంటే మరీ ప్లెయిన్ కాదు, ఈ విధంగా సాటిన్ బార్డర్ వచ్చేసింది. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. సో ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే వస్తుంది. దీంట్లో మనకు ఆపోజిట్ బ్లౌజ్ అలా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయిపోతుంది, ఎందుకంటే మూడు వందల యాభై రూపాయలకి శారీ వస్తుంది. ఒక బ్లౌజ్ పీస్ తీసుకుంటే ఒక మంచి డిజైనర్ శారీ అనేది ఒక six hundred seven hundred rupees లోనే మనం తీసేసుకోవచ్చు. వీటిలో అనమాట చూడండి, ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కావచ్చు, ప్యాటర్న్స్ అన్ని చేంజ్ అవుతుంటాయి.
లైన్స్
ఒక ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి వీటిలో అయితే. ఇది సాఫ్ట్ గా భలే అయితే ఉంది. మూడు వందల యాభై నుంచి స్టార్టింగ్ మొదలవుతాయి అన్నట్లు. ఇంకా ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ ఒక అటు ఇటు ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటది అన్నట్లు ఇంకా, ఓకేనా. ఈ విధంగా అయితే ఉందండి షిబోరి ప్రింట్స్ తో. ఆ విధంగా ప్యూర్ ఇంకా ఓన్లీ మరీ ప్లెయిన్ వస్తాయి కదా అలా అన్నమాట. చూడండి ఓన్లీ ప్లెయిన్. వీటిలో ఇంకా కూడా కలర్స్ లేకపోలేదు, జస్ట్ వీడియో కోసం అలా చూపిస్తున్నాను. షిబోరిలో ఈ విధంగా కొంచెం క్రష్, ఇది మాత్రం ఫ్యాబ్రిక్ ఒక రేంజ్ లో అయితే ఉందండి. సో అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. అలాగే మీకు చూసుకుంటే కలర్ ఆప్షన్ కూడా మంచి కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇవి మనకు శారీస్కే కాదు, ఇలా లాంగ్ అంబ్రెల్లా ఫ్రాక్స్ కావచ్చు, అలా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంది కాబట్టి ఒక మంచి ఫ్రాక్ అయితే అవుతుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి మనకైతే. సో మీలో కొంతమంది నాలాగా చెప్పాను కదా, బద్ధకం కాకుండా ఒక మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు మీకు స్టిచ్చింగ్ అయితే ఐడియా ఉన్నట్లయితే చాలా చాలా రీజనబుల్ తోనే ఒక మంచి లాంగ్ ఒక అవుట్ఫిట్ అవుట్ఫిట్ అయితే మీరు రెడీ చేసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఇవైతే ప్లెయిన్ లో వచ్చేస్తాయి అనమాట డిజైన్స్. ఇవే కాదు, ఇక్కడ చూడండి చూపించేద్దాం బ్రదర్ ఇక్కడ ఇవన్నీ కూడా మీకు ఎన్ని items colours చూడండి, ప్యాటర్న్స్ చూడండి, ఇవన్నీ కూడా ఇలా పెట్టేశారు అనమాట.
ఇది all saris colours all colours
చెప్పాను కదా కొత్త స్టార్ లైక్ కొత్త షాప్ అని చెప్పేసి ఫుల్ ఫ్లెజ్డ్ కలెక్షన్స్ అయితే ఉంది. సో ఇక మీదే ఆలస్యం. అలాగే మనకు కొన్ని ఐటమ్స్ పైన టూ థౌసండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోరని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం రండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఆర్గాంజాలో డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో, ఇదైతే లీఫ్ ప్రింట్ అన్నట్లు. ఇంకా ఆర్గాంజాలో వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ అంతేనండి. సో వీటిలో మీకు ఏంటంటే దాదాపు ఫిఫ్టీ లైక్ డిజైన్స్ అయితే కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ఒక ఇలా ఇలా ఫోర్ చూపిస్తున్నాను మీకు టేబుల్ పైన అయితే. వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. అక్కడ బ్యాక్ సైడ్ చూడండి నవీన్ గారు, మొత్తం ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
ఇది ఆల్ కలర్స్ మొత్తం.
ఈ లైన్ అంతా కూడా మనకు వాటిలో కలర్స్ బ్రదర్ డిజైన్స్ అన్ని మారుతుంటాయి.
ఇది అన్ని డిజైన్స్ ప్లస్ colours Meter one fifty, hundred designs, hundred colours.
ఇవన్నీ కూడా మనకు metre one fifty Meter one fifty అండి. Long frocks, lehenga మీకు చెప్పే అవసరం లేదండి. ఇంకా ఆర్గంజీ ఫ్యాబ్రిక్ చూడంగానే మీ మైండ్ లో అయితే చాలా చాలా డిజైన్స్ అయితే ఐడియా వచ్చేసి ఉంటాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, వచ్చి తీసేసుకొని చక్కగా అవుట్ఫిట్ ని డిజైన్ చేసేసుకోండి. అలాగే మీకు లైక్ మంచి టైలర్స్ దగ్గర చేసుకున్నా కూడా చేసుకున్నా కూడా లైక్ చాలా తక్కువ బడ్జెట్ లోనే మన నచ్చిన ప్యాటర్న్ లో హ్యాండ్స్ కావచ్చు, మన డ్రెస్ కావచ్చు, మీకు నచ్చిన ప్యాటర్న్ మీరు డిజైన్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా and next Item ఇదేంది?
ఇది అన్ని designs. Organza plus work, double shade shibori, shibori print,
organza పైన ప్లస్ work ఇది shibori print. ఇవి ఎంత వస్తాయి metre?
per meter two fifty.
చూడండి, ఆర్గాంజా పైన ఫుల్ వర్క్ వచ్చేసింది. దీనిపైన మళ్ళీ షిబోరి ప్రింట్ లో మల్టిపుల్ గా వచ్చేసింది కదా. Two fifty rupees per meter అయితే. సో వీటిల్లో కూడా మంచి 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 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో బ్రాసా జార్జెట్ అండి, మీటర్ వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ రూపీస్. ఇందులో మనకు నార్మల్ ప్రింట్స్ లో కూడా దొరుకుతున్నాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ లో దొరుకుతాయండి. ఇది చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీకు ఏ లైక్ ఏ బడ్జెట్ లో కావాలన్నా, ఏ ప్యాటర్న్స్ లో కావాలన్నా అన్ని దొరికిపోతాయి. చెప్పాను కదా, ఏ టు జెడ్ ఇక్కడే దొరుకుతాయి మనకు అని చెప్పేసి. లేడీస్ సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుంది.
Twenty thirty colours ఉన్నాయి all.
లేడీస్ ఒకటే కాదండి, మెన్స్ లో కూడా కుర్తీస్ మనం మ్యాచింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మ్యాచింగ్ వేయాలి, ఫ్యామిలీ కాంబోస్ వేయాలంటే కుర్తీస్ వస్తాయి. పర్టికులర్ గా చెప్పాలంటే రంజాన్ టైంలో ఎక్కువ వాడుతుంటారు కదా కుర్తీస్. అలాంటి ఫ్యాబ్రిక్స్ చికెన్ కర్రీ వర్క్స్ కావచ్చు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మెన్స్ కుర్తీకి కూడా సరిపడగా అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దామండి. సో నెక్స్ట్ ఐటమ్ కాటన్ లో మీకు కంప్లీట్ గా ఫ్లోరల్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. టూ అండ్ two fifty per meter two fifty.
Two fifty rupees per meter.
వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ట్వంటీ థర్టీ కలర్స్ అయితే ఉన్నాయి.
Twenty thirty colours ఉన్నాయి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. టూ ఫిఫ్టీ ఇది ఒక ఐటమ్ అండి. సో మీకు ఆల్మోస్ట్ ఏంటంటే స్టోర్ లో ఉన్న అన్ని చూపించేస్తాను, మీరైతే ఓపిక్ గా చూసేసాయండి.
ఇది కలర్స్.
సో ఈజీగా మీరు షాపింగ్ అనేది ఇక్కడ మొబైల్లో సెలెక్ట్ చేసేసుకొని స్టోర్కి వచ్చేసి ఆ వేద గారు ఇది చూపించారు, నాకు ఇది ఇవ్వండి, ఎంత మీకు ఎంత కావాలో అంత తీసేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా టైం వేస్ట్ అయితే ఉండదు. మీరు అలాగే మీకు కావాల్సినవన్నీ ఇట్లా ఇట్లా వెతికే కూడా అవసరం ఉండదు అన్నట్లు. ఇంకా టైం సేవ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ ఇంకా కాటన్ లోకి వెళ్ళిపోదాము. Pure cotton brother? Next
Pure cotton dress material.
pure cotton dress materials set set అయితే ఎంత వస్తుంది పీస్?
ఇది టాప్, ఇది చున్నీ, ఇది bottom, full set five hundred rupees full set.
ఇది five hundred. అంటే మనకి ఇది ఎంత ప్లస్ సైజ్ వాళ్ళకి అవుతుందా? ఎంత సైజ్ వస్తుంది ఇది?
Two point two five వస్తాయి cloth మొత్తం.
two point two five వస్తుంది. టూ పాయింట్ టూ ఫైవ్ ఒకసారి పన్నా చూద్దాము, ఎందుకంటే మనకి ఇది పెద్ద పన్నా వస్తుంది.
పెద్ద పన్న.
So three X L four X L వరకు కూడా మనకు
ఫోర్ ఎక్స్ఎల్ రావు, సింగిల్ డబల్
డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుంది చూడండి. అది అది ఎందుకంటే మెయిన్ అది క్లారిటీ ఉండాలి.
అదే.
డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుందండి. సో మనకి ఇది ఈ విధంగా బాందిని ప్రింట్ తో షిబోరి వచ్చేసింది. dress materials అన్ని five hundred rupees and colour guarantee చెప్తున్నారు.
Colour hundred percent guarantee.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెట్ అనమాట ఇది. వీటిలో కలర్స్ చూడండి ఒకసారి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. కాటన్ అయితే బాగుందండి, మంచి కాటన్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి సెట్. సెట్ అంటే మనకి ఇక్కడ ఇంకా తీసుకెళ్ళి టైలర్ దగ్గరికి వెళ్ళి స్టిచ్ చేయించేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా అయితే ఉంది five hundred rupees.
Cotton print plus tissue cloth, slub cotton, Kalamkari models, all type cotton material ఉన్నాయి. మీటర్ లెక్క తీసుకోవచ్చు. బ్లౌజ్ కే, టాప్ కే, లాంగ్ ఫ్రాక్ ఆల్ యూజ్.
సో ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి, టూ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట. ఈ విధంగా ఒక బిట్స్ అయితే ఉన్నాయి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అంటే సింగిల్ టాప్ మనం చేసుకోవచ్చు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే ఆఫర్ నడుస్తుంది. ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఇది ఆల్రెడీ ఆఫర్ లో ఉంది కాబట్టి అగైన్ మనం ఇచ్చే థర్టీ పర్సెంట్ అయితే ఇంక్లూడ్ అయితే కాదు ఇదైతే. So only two hundred rupees. వీటిలో కలర్స్ చూడండి, టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ తో సెట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. Two hundred rupees only. And prints చూడండి ఒకసారి, ఇవైతే ఉన్నాయండి. So next
ఇది plus three meters two hundred rupees
three meters two hundred rupees. ఈ విధంగా ప్రింట్ పైన వచ్చేస్తుంది.
pure cotton.
ప్యూర్ కాటన్ లో ప్రింట్స్ అండి, ఇలా ఉన్నాయి చూడండి. ఈ విధంగా మనం టాప్స్ కావాలనుకునే తీసుకున్న, ఓన్లీ టాప్ కావాలనుకున్నా కూడా సమ్మర్ కదా అండి, సమ్మర్ లో ఓన్లీ టాప్స్ తీసుకొని వీటిపైన లెగిన్స్ అలా ప్లాజో షర్ట్స్ ప్లాన్ చేసుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ విధంగా అయితే ఆఫర్ పెట్టడం జరిగింది.
Tops కే చిన్న పాప లాంగ్ ఫ్రాక్ కే
ఇప్పుడు అసలైన సిసలైన ఫ్యాబ్రిక్స్ చూద్దామండి. రంజాన్ కి అలాగే పెళ్లిళ్ళ సీజన్ కి బ్రైడల్ కలెక్షన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫుల్ ఇంకా హెవీ హెవీ వర్క్ అయితే ఉంటాయి కదా, అవి చూద్దాం. సో ఫస్ట్ పార్టీ వేర్ లో two hundred two fifty rupees నుంచి మీటర్ వస్తుంది. ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన. దీంట్లో మనకు థర్టీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
दो टका में हाँ,
అయితే ఒక వీడియోలో ఇలా చూపించలేను కదా, మీకు ఇలాగ శాంపుల్ చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఇలాగా ఇలా ఉంటది.
एक एक और कलर दे, एक और दे।
సో మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట ఆర్గంజా పైన. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది స్టార్టింగ్ ప్రైస్ మనకు ఏంటంటే పార్టీ వేర్ కి. ఇంకా వీటిలో వన్ బై వన్ చూసేద్దాము. సో వీటికి sir glass organza.
ఇది plus glass organza
Okay, ఇవి లైనింగ్ బాగుంటది కదా, లాంగ్ ఫ్రాక్స్ కి బాగుంటది.
కాదు, లాంగ్ ఫ్రాక్ కే సారీ కే all per meter two hundred rupees.
ఇవి ఎంత వస్తుంది మనకు? Two hundred. Glass organza చూడండి ఎంత షైనీ షైనింగ్ ఉంటుంది.
Thirty colours ఉన్నాయి.
థర్టీ కలర్స్ అన్ని థర్టీ థర్టీ ఫిక్స్ చేసుకున్నారా మీరు, లేదంటే వచ్చేది థర్టీ కలర్స్ వస్తాయా?
థర్టీ ట్వెల్వ్ కాదు, ట్వెల్వ్ కలర్స్ వస్తాయి, థర్టీ వస్తాయి, ట్వంటీ వస్తాయి, టెన్ వస్తాయి.
ఓకే,
ఇది organza fabric plus long frock కే దుపటాస్ కే సారీస్ కే all use.
Organza fabric లోని ఈ విధంగా ప్రింట్ అన్నమాట. మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్, అలాగే ఇక్కడ cut border, cut work border.
Thread work, cut work border,
ఎంత వస్తుంది metre?
per meter three fifty rupees.
Three fifty rupees. So వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, చూసేసండి ఒకసారి.
Colours ఉన్నాయి, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
సో ఇది స్టార్టింగ్ నుంచి చూస్తున్నాము. ఇవే కాదు, ఒకసారి అలా తిప్పండి నవీన్ గారు, అటు సైడ్ వచ్చేస్తాం మేము. ఒక్కొక్కటి అలా చూపించేస్తాం బ్రదర్, వచ్చేస్తాం. ఫుల్ హెవీ చూపించేస్తాం, ఇలా పట్టేసుకో.
ఇది netted cloth, full heavy cloth, long frock కే డ్రెస్ కే ఆల్ యూజ్
ఇంకా ఫుల్ రంజాన్ కలెక్షన్ అంతా కూడా రంజాన్ బ్రైడల్ కలెక్షన్ అండి.
ఫుల్.
నెట్టెడ్ పైన ఈ విధంగా హెవీ వర్క్. ఎంత వస్తుంది బ్రదర్ మీటర్ ఇది?
ఇది పర్ మీటర్ వచ్చేసి four fifty rupees.
Four fifty.
ఇది netted fabric, all over designs. Meter వచ్చేసి three fifty rupees, twelve colours ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ అండి. ఒకసారి చూడండి. ఒకవేళ మీకు ఆన్లైన్ లో మీకు ఇది నచ్చితే ఒక లెహంగా కుట్టించుకోవాలి, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవాలి, వీటిలో కలర్స్ లేవా అన్నా కూడా మీకు మీకు ఏ డిజైన్ లో కావాలో స్క్రీన్ షాట్ తీసి కలర్స్ అయితే చూపిస్తారు.
ఇది netted chikan work, cut work border,
Chikan work cut work border అయితే హైలైట్ అంట. ఎంత ఇవన్నీ? Three fifty three fifty rupees meter అండి.
per meter three fifty rupees.
సో వీటిపైన టూ థౌసండ్ rupees bill చేస్తే థర్టీ పర్సెంట్ ఆఫ్ అంటే.
Tissue
ఎందుకంటే సో మనకు ఒక ఫుల్ లాంగ్ ఫ్రాక్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫైవ్ మీటర్స్ సిక్స్ మీటర్స్ ఇంకా డిపెండ్స్ ఆన్ మీ పెట్టుకునే గోల్ని బట్టి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టూ దాటుతుంది.
मैं आती थी।
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఈజీగా మీరు తీసేసుకోవచ్చు.
ఇది full heavy netted work, thread work,
Thread work, heavy netted. ఇవన్నీ కూడా ఎంత మీటరు?
మీటర్ వచ్చేసి four fifty rupees.
Four fifty ఇదైతే చూడండి.
సింగిల్ లేయర్ చూడండి.
కలర్స్ కూడా బాగున్నాయి. సింగిల్ ఒకసారి లేయర్ ఒక్కసారి సింగిల్ లేయర్ అయితే ఓపెన్ చేద్దాం ఇది. సో క్లారిటీగా ఇలా ఉంటుంది చూడండి. ఇలా అయితే ఉంటుంది డిజైన్ అయితే చూడండి. ఆహా, సూపర్ సూపర్.
అన్ని ఇట్లా ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి
ట్వెల్వ్ కలర్స్ ప్రతి దాంట్లోనూ. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా భలే ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
ప్రతి దాంట్లో.
ఇక్కడ చూడండి,
Full heavy work, per meter six hundred rupees.
Six hundred rupees. ఇది ఇంకా కొంచెం సాఫ్ట్ గా వచ్చింది. మనం ఫ్యాబ్రిక్ the పెట్టే కొద్దీ ఏంటంటే ఈ సాఫ్ట్నెస్ అయితే పెరుగుతుంది ఇక్కడ. సో డిస్కౌంట్ ఉంది కాబట్టి I think నాకు తెలిసి కొంచెం మంచి ఫ్యాబ్రిక్ వెళ్ళండి ఒకవేళ మీరు ఏదైనా బ్రైడల్ కలెక్షన్ కానీ రంజాన్ కానీ ప్లాన్ చేస్తుంటే. అండ్ ఇక్కడ చూడండి,
ఇది ఫుల్ హెవీ వర్క్. ఇది కూడా
అబ్బా ఇప్పుడు బాగుంది ప్రింట్. ఇవన్నీ కూడా four fifty, six hundred, six fifty.
four starting three hundred rupees fancy netted fabric.
అబ్బా ఈ కలర్ చూడండి ఎలా ఉందో, జిల్ జిల్ మొత్తం థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ దీంట్లో మనకి మళ్ళీ ఇంకా మంచి రెడ్, అన్ని కూడా బ్రైట్ కలర్స్, థర్టీ కలర్స్ అంటే ఆల్మోస్ట్ అంటే అంటే మీకు అన్ని కలర్స్ కూడా దొరికిపోతాయి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ స్టోర్ లో అడ్వాంటేజ్ ఇది అనమాట, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే దొరుకుతాయి. సో మనకు పర్టికులర్ గా ఈ షేడ్ లో కావాలి అని అంటే కొన్ని మాల్స్కి వెళ్ళి మనం కొనుక్కోవాలనుకున్న రెడీమేడ్ దొరకదు కదా, లైక్ ఆ కలర్ దొరకదు పర్టికులర్ గా. సో అలాంటప్పుడు మనము ఖచ్చితంగా మనము కస్టమైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. అబ్బా ఒక్కొక్కటి ఒక్కసారి ఏంటంటే స్టిచ్ చేసి వేసుకుంటే మాత్రం లుక్ వేరే లెవెల్లో వస్తుంది. చూడండి నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మొత్తం ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. లావెండర్ లో, లైట్ లావెండర్ లో ఇలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మూడు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, ఆరు వందల రూపాయల వరకు ఒక్కొక్కటి ఒకలా ఉందండి. సో మీకు ఎగ్జాక్ట్ కాస్ట్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్కి అయితే ఫోన్ చేయండి, లేకపోతే చక్కగా వచ్చి ఒక ఈవినింగ్ టైము మంచిగా షాపింగ్ చేసేసుకోండి. ఓకేనా? చూడండి చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఇది అన్ని డిజైన్స్.
అబ్బబ్బా,
ఇది లెహంగా cut work, cut work border, full heavy cloth.
lehenga cut work border full, ఇంకా ఫుల్ లెహంగా. ఇక్కడ చూడండి పైన వచ్చేటప్పుడు స్ట్రైట్ లైన్స్ వచ్చేసింది వర్క్ అంతా కూడా. ఇది వచ్చేసి బార్డర్ పార్ట్ అనమాట, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది లెహంగాకి. ఈ విధంగా అయితే ఉంది.
లెహంగాకే, సారీస్కే, లాంగ్ ఫ్రాక్.
అన్నిటికీ బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి ఇలా అనమాట.
ఇది ఒకటి cut work borders all
ఆహా, ఏం బ్రదర్ చెట్లు పెట్టారా మీరు మీ షాప్ లో?
full special special item.
Special, fully special. చూడండి మొత్తం ఎలా ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడా, హెవీ డిజైన్స్ అన్ని. మీరు కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. దట్ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది కాబట్టి I think మీరైతే మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇలా అయితే ఉందండి. ఇది కూడా ఫుల్ మనకు sari తీసుకున్నా కూడా హెవీగా మనకు శారీస్ కూడా చాలా బాగుంటుంది ఇది.
All designs, all colours ఉన్నాయి.
వీటిపైన మనకు దీని వీళ్ళ దగ్గర మ్యాచింగ్ దొరికిపోతుంది కాబట్టి కాంట్రాస్ట్ లో సెట్ చేసుకునేస్తే ఒక మంచి డిజైనర్ శారీ ఎలాగా మనము కస్టమైజ్ చేసుకోవచ్చు. అబ్బా కలర్ చూడండి ఎంత బాగుంది అది.
త్రీ టకా త్రీ టకా
చూడండి.
మా ఆఫీస్
సో ఇదైతే డిస్కౌంట్ అండి. సో డిస్కౌంట్ కలర్ ఉన్నది, ఎంత బాగుందో ఇది.
అన్ని న్యూ కలర్స్. ఈ type colours ఎక్కడే దొరకవు.
New colours,
అన్ని ఫ్యాన్సీ కలర్స్, స్పెషల్ డైయింగ్.
కొత్త కలర్స్ తీసుకొచ్చారు అయితే. జార్జెట్ పైన వర్క్ అంటే ఇప్పుడు వరకు మనము అన్ని మిక్స్ చూసాం, అంటే నెట్ పైన, ఇప్పుడు జార్జెట్ పైన చూస్తున్నామా.
జార్జెట్ పైన work, all varieties twelve colours.
Twelve colours.
Yes, ఇది కూడా georgette multi colours.
అబ్బా Work వచ్చేసి మల్టీ కలర్ వచ్చేసింది. వైట్ థీమ్ పైన ఆఫ్ వైట్ పైన ఈ విధంగా వర్క్ వచ్చేసింది చూడండి. ఇవి జార్జెట్ లో ఎంత metre brother?
Starting two hundred rupees per meter, four hundred వరకే ఉన్నాయి metres.
Two hundred, two to four hundred వరకు అయితే ఉన్నాయంట మీటర్ వచ్చేటప్పటికి. స్టార్టింగ్ ప్రైస్ టూ హండ్రెడ్ అని చెప్తున్నారు. సో దీంట్లో ఇంకా ఫుల్ గ్లిటర్స్ తో పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో, అబ్బా ఇది చూడండి ఒకసారి ఏమన్నా ఉందా ఇది, అబ్బా గ్రాండ్ గా అయితే ఉందన్నమాట. జార్జెట్ పైన వర్క్ ఇవన్నీ కూడా
Full sequin work georgette full heavy
sequence work different గా ఉంది వర్క్. ఇది కూడా ఒకసారి చూడండి, వర్క్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఈ కలర్ కూడా, ఈ షేడ్ అయితే డిఫరెంట్, ఖచ్చితంగా కొత్త షేడ్ లాగా అనిపిస్తుంది మీకు. అలాగే వీడియోలో కొద్దిగా బయట అనిపిస్తుంది కానీ రియల్ గా అయితే షేడ్ చాలా డిఫరెంట్ గా అయితే ఉందండి. అండ్ ఈ విధంగా ఇంకో ఇదేం బ్రదర్ ఇంత shining shining shimmer, okay shimmer material చూడండి.
shimmer material, shimmer
ఇలా కూడా మనం పీసెస్ వైజ్ మీటర్ వైజ్ తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీటర్ తీసుకోవాలి, ఖచ్చితంగా మీటర్. సో ఇంకా వెరైటీస్ అయితే బోల్డ్ అని అయితే ఉన్నాయండి. సో మీకు ఇవైతే కొన్ని అయితే చూపిస్తున్నాము. షాప్కి వస్తే మీకు డెఫినెట్లీ ఇంకా కొన్ని వెరైటీస్ అయితే చూడొచ్చు.
georgette పైన గ్లాస్ వర్క్. ఇది
జార్జెట్ పైన మిర్రర్ వర్క్ ఎంత మీటర్?
మీటర్ వచ్చేసి three fifty rupees.
Three fifty. Chicken curry వచ్చేసింది.
ఇది chikankari, gents and ladies two in one kurtas కే అట్లా.
అవును, లే మెన్స్ కి లేడీస్ కి రెండింటి కూడా ఇద్దరు లైక్ ఏంటంటే హల్దీ ఫంక్షన్స్ కి ఆ టైంలో ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాము. సో కుర్తాస్ కి బాగుంటది అన్నట్లు. ఇంకా చికెన్ కర్రీ సింపుల్ గా సూపర్ గా ఉంటుంది ఇదైతే. దీనిపైన బాటమ్ వచ్చేసి వైట్ వేసుకుంటారు మామూలుగా అయితే. సో అది కూడా దొరికిపోతుంది. కాటన్ కూడా, సిల్క్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా దొరికిపోతాయి వీళ్ళ దగ్గరే. అండ్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ మీకు ఇంకా చూపించలేదు కదా, బ్యాక్ చూడండి, ఇదంతా కూడా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయి.
ఇది velvet velvet fabric, plain and design work all ఉన్నాయి.
velvet ఇది ప్లెయిన్ లో సింపుల్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చింది వెల్వెట్ పైన. ఓకే, సో ఇవి ఇప్పటి వరకు చూసిన ఫ్యాబ్రిక్స్ ఒకటే కాదండి, మనకు కావాల్సిన లెహంగా మ్యాచింగ్ దుప్పటాస్ కావచ్చు, అండ్ హెవీ ఫ్రాక్స్ కి దుప్పటాస్ కావచ్చు, అవన్నీ కూడా దొరుకుతాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో ఈ విధంగా డిజైనర్ వేర్ దుప్పటాస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అండి. వీటిలో డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, డిజైన్ బట్టి కూడా ప్రైస్ అనేది వెళ్తుంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు అయితే ఇక్కడైతే ఉన్నాయండి. జస్ట్ శాంపుల్ ఒకటేనండి. ఇక్కడ చూసారు కదా బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ కూడా దుప్పటాస్ కలెక్షన్ అండి. సో చెప్పాను కదా, వీటిలో మీకు దొరకని మ్యాచింగ్ అయితే ఉండదు, డిజైన్ ఉండదు, అన్ని మ్యాచింగ్స్ దొరికిపోతాయి. ఓకేనా? కాదండి, ఇక్కడ చూడండి బెనారసి ఆ పైన అవి మొత్తం బా ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి.
బనారస్
కళ్ళకు అట్లానే జీలు జీలు అని మెరుస్తున్నాయి. కలర్స్ అయితే ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఒకసారి చూడొచ్చు మీరైతే.
పట్టు cloth, raw silk lining, falls, all varieties, satin cloth, polyester crepe lining.
Okay, సో ఇవే కాదండి, ఇందాక చెప్తున్నారు కదా, పట్టు, సాటిన్ క్లాత్, లైనింగ్లు కావచ్చు, పాల్స్ కావచ్చు, అలాగే సింపుల్ మీకు ప్లెయిన్ శారీస్ ఇందాక చూపించారు, మొత్తం అన్ని దొరుకుతాయి. సో ఇవి చూడండి, ఇదంతా కూడా స్టాక్ అన్నమాట. సో ఇదే కాదు, జస్ట్ ఇది శాంపుల్ మాత్రమే, బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇందాక కూడా ఒక కపుల్ వచ్చి చక్కగా వాళ్ళు కాంబో అయితే సెట్ చేసుకుని వెళ్ళారు అన్నట్లు. ఇంకా భలే ఉంది మొత్తం ఫ్యాబ్రిక్ వాళ్ళు తీసుకున్న కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది.
కాను క్యా
ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఉంది చూడండి ఒకసారి.
कौन
సో ఇదైతే టూ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి థర్టీ పర్సెంటేజ్ ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది.
देखो मस्त व्यापार करना।
యూటిలైజ్ చేసేసుకోండి. ఈ రంజాన్కి అయితే మీకైతే ఒక మంచి ఆఫర్ అని నేను అనుకుంటున్నాను. Different colour combinations, different designs try చేయండి, చక్కగా బాగుంటుంది. అలాగే ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి యూటిలైజ్ చేసేసుకోండి.
मतलब तीन सौ रुपया कम भैया तीन हजार में हाँ तो वही से।
So guys, finally Shiv fabric store లో ఎప్పటి నుంచి అనుకుంటున్నా కొత్త స్టోర్ ఓపెన్ అయింది, వీళ్ళ కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి మీకు చూపించాలి అని చెప్పేసి ఫైనల్లీ మొత్తానికి వీడియో అయితే చేసేసాము.
हम्म
మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నా.
हम्म हम्म
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలాగే మీకు లైక్ శారీ కావాల్సిన లైనింగ్ క్లాత్ కావచ్చు, లేకపోతే పాల్స్ కావచ్చు, మ్యాచింగ్ బ్లౌజెస్ కావచ్చు, అండ్ శారీకి బ్లౌజెస్ సంబంధించిన యాక్సెస్ కావచ్చు, హిప్ బెల్ట్స్ ఏది కావాలన్నా కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి.
हम्म हाँ सौ था
అండ్ చాలా నియర్ బై సప్తగిరి హబ్ కాబట్టి మనం సింగిల్ లేడీస్ ఒకరే వచ్చినా కూడా మనం షాపింగ్ చేసుకునే విధంగా కన్వీనియంట్ గా ఉంటుంది.
देखो सौ जेर
వేరే వేరే వెతుకునే అవసరం లేకుండా కన్వీనియంట్ లొకేషన్ వైజ్ కన్వీనియంట్ గా ఉంటుంది.
हम्म बस वही करना। हम्म।
అలాగే అన్ని మొత్తం మెటీరియల్స్ అన్ని కూడా ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి చా- చాలా వరకు టైం అనేది సేవ్ అవుతుంది. దట్టు ఈ మంత్ మొత్తం ఆఫర్ ఉంది కాబట్టి ఇంకా అస్సలు వదులుకుంటారు, అసలు వదులుకోరు కదా. మీరైతే వచ్చి షాప్ చేసేసుకోండి. అలాగే thank you so much. మన ఛానల్ లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.